పడుతున్నామని మాకు అర్థమవుతుంది ప్రభువా. మీరు ఈ ఉదయకాల సమయంలో వాక్యం తెరవండి. నన్ను ఈ చివరి కాలంలో నువ్వు వాక్యమును తెరిచి మాకు ఇస్తున్న మా గొప్ప దేవానికి స్తోత్రం. ఆ విప్పబడిన పుస్తకంలో నుంచి మేము స్పష్టంగా ఈ వాక్యం చూచుదుము గాక. కృప దయచేసి మీరే మాతో మాట్లాడి ఇక్కడ కనబడి కనబడుకున్న పని చేస్తున్న ప్రతి విధమైన అంధకార దురాత్మ, దైవ శక్తులు, చీకటి శక్తులు, క్రీస్తు విరోధి ఆత్మలను యేసుక్రీస్తు నామములో ఇప్పుడే బంధిస్తున్నాం ప్రభువా. మీ సన్నిధి మాతో ఉంచండి, మీరు మాతో మాట్లాడండి. ఎవరైతే రోగులో వారిని స్వస్థపరచండి, బలహీన వాళ్ళ బలపరచండి ప్రభువా. ఎవరు ఏ ప్రార్థన అవసరతకు వచ్చారో ప్రార్థనల జవాబులు దయచేసి ప్రభువా. మీరే ఈ కూడుకు ద్వారా మీరే సమస్త మహిమ ఘనత ప్రభావించుకోమని యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము, ఆమేన్. అందరం మనం లేచి నిలబడి దేవుని వాక్యం చదువుకుందాం. 9వ అధ్యాయం రోమీయులు రాసిన వారు కారు. ఎవడైనా క్రీస్తు ఆత్మ లేనివాడైతే వాడు ఆయన వాడు కాడు. క్రీస్తు మీలోనున్న ఎడల మీ శరీరం పాప విషయమై మృతమైనది, కానీ మీ ఆత్మ నీతి విషయమై జీవము కలిగి ఉన్నది. మృతుల్లో నుండి యేసును లేపిన ఆత్మ మీలో నివసించిన ఎడల మృతుల్లో నుండి క్రీస్తు యేసును లేపిన వాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపచేయును. దేవుడు చదవబడిన వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. మరొక మాట యెహెజ్కేలు గ్రంథం, అందరం బైబిల్ తెరుద్దాం. యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం.
యెహెజ్కేలు గ్రంథం 37వ అధ్యాయం 1వ వచనం నుంచి, పేజీ నంబర్ 719 పాత నిబంధనలో. యెహోవా హస్తం నా మీదకు వచ్చెను, నేను ఆత్మవశుడనై ఉండగా యెహోవా నన్ను తోడుకుని పోయి ఎముకలతో నిండి ఉన్న ఒక లోయలో నన్ను దింపెను. ఆయన వాటి మధ్య నన్ను అటు ఇటు నడిపించుచుండగా ఎముకల అనేకములు ఆ లోయలో కనబడెను, అవి కేవలం ఎండిపోయినవి. ఆయన, నరపుత్రుడా, ఎండిపోయిన ఎముకలు బ్రతుకగలవా అని నన్ను అడుగగా, ప్రభువా యెహోవా, అది నీకే తెలియనని నేనంటిని. అందుకైన ప్రవచనమెత్తి ఎండిపోయిన ఎముకలతో ఇట్లనము, ఎండిపోయిన ఎముకలారా యెహోవా మాట ఆలకించుడి. ఈ ఎముకలకు ప్రభువైన యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు బ్రతుకున్నట్లు నేను మీలోనికి జీవాత్మను రప్పించున్నాను. చర్మము కప్పి మీకు నరములు నిచ్చి మీ మీద మాంసం పొదిగి చర్మం మీ మీద కప్పెదను. మీలో జీవాత్మనుంచగా మీరు బ్రతుకుదురు. అప్పుడు నేను యెహోవానై ఉన్నానని మీరు తెలుసుకుందురు. ఆయన నాకు ఇచ్చిన ఆజ్ఞ ప్రకారం నేను ప్రవచించుండగా గడగడమను ధ్వని ఒకటి పుట్టెను. అప్పుడు ఎముకలు ఒకదానితో ఒకటి కలుసుకొనెను. నేను చూచుండగా నరములను మాంసమును వాటి మీదకు వచ్చెను, వాటిపైన చర్మం కప్పెను. అయితే వాటిలో జీవాత్మ ఎంత మాత్రము లేకపోయెను. అప్పుడు ఆయన, నరపుత్రుడా, జీవాత్మ వచ్చినట్లు ప్రవచించుమని ప్రవచించట్లనము. ప్రభువుకు యెహోవా సెలవిచ్చినదేమనగా, జీవాత్మ నలుదిక్కుల నుండి వచ్చి హతులైన వీరు బ్రతుకున్నట్లు వారి మీద ఊపిరి విడుము. ఆయన నాకు ఆజ్ఞాపించిన నేను ప్రవచింపగా జీవాత్మ వారిలోనికి వచ్చెను. వారు సజీవులు లేచి లెక్కింప శక్యం కాని మహాసైన్యమై నిలిచిరి. దేవుడు ఈ చదవబడిన వాక్యమును దీవించునుగాక. యేసయ్య, చదివిన వాక్యాన్ని మాకు విరిచి పంచిపెట్టి మాతో మాట్లాడిన ప్రభువా, ఈ వాక్యాన్ని మాకు విరిచి వాక్యంలో ఉన్న జీవముతో నింపమని యేసుక్రీస్తు నామమున అడుగుచున్నాము, ఆమేన్. అందరం దయచేసి కూర్చుందాం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఎంతమంది సంతోషంగా ఉన్నారు? సంతోషంగా ఉన్నారు. దేవుని స్తోత్రం తెలుద్దాం ఒకసారి అందరం. మంచిది. మనమందరం దేవుని మందిరంలోకి వచ్చాం. ఉత్సాహంగా ఉందా? ఉదయం నిన్నంతా ఫుల్ ప్రయాణం మాకు. ఖమ్మం నుంచి రావడం బాగా ఒళ్ళంతా నలిగిపోయినట్టుంది. ఉదయం కందుకూరు వెళ్తున్నప్పుడు జలుబు పట్టేసింది. అప్పుడు కనుక్కుంటా ఉన్నా, బండి మీద వెళ్తా ఉన్నప్పుడు ఏదైనా క్లాత్ కట్టుకుందాం అనుకున్నాను, కానీ ఎల్లోలోపు పట్టేసింది అది. అయినా మీకు స్పష్టంగా నా స్వరం వినబడుతుందని అనుకుంటున్నాను. అందరికి గట్టిగా హల్లెలూయా చెప్దాం ఒకసారి. పోయిన వారం ఏం వాక్యం చెప్పుకుని గుర్తుంది ఎవరికైనా?
అయ్యో అవి మాత్రం అడగొద్దయ్యా పాస్టర్ గారు, అవి ఒక్కటి అడగబాకండి, ఇంక ఏం అడిగినా చెప్తామయ్యా. పోయిన వారం ఏం కూరదనమన్నామో చెప్పమంటే చెప్పేస్తామయ్యా, కానీ వాక్యం అడిగితే మాత్రం చెప్పలేమయ్యా అంటారా? ఏం చెప్పాం పోయిన వారం? పరలోకము తెరవబడుటే ఎత్తబడుట. ఎన్నిసార్లు తెరవబడింది పరలోకం? ప్రకటన గ్రంథంలో 4 సార్లు తెరవబడింది. ఆమేన్. ఇంకా అన్నీ మళ్ళీ మొట్టమొదటికి వచ్చినట్టు ఉంటుంది. మళ్ళీ ఇంకా అల్లే పోయినసారి ప్రసంగం చేయమంటారా? పరలోకం తెరవబట్టే ఎత్తబడుట. అందుకనే పరలోకం తెరవబడినప్పుడు యోహాన్ని దేవుడు ఏం చేశాడు? ఇక్కడికి ఎక్కిరా అని పిలిచాడు. అక్కడికి ఎక్కినప్పుడు ఏం చూశాడు? అక్కడ సింహాసనాన్ని చూశాడు. సింహాసనంలో నుంచి మెరుపులు ఉరుములు రావడం చూశాడు. సేమ్ ఈ కాలంలో కూడా పరలోకము తెరవబడి బలిష్ఠుడైన దూత దిగి వచ్చాడు. ఎందుకు దిగి వచ్చాడు? అక్కడ కూడా ఉరుములు మెరుపులు ఉన్నాయి. 7 ఉరుములు వాటి వాటి శబ్దములు పలికెను అని బైబిల్ చెప్తా ఉంది. ఎందుకు వచ్చింది ఈ కాలంలో మేఘం? నిన్ను కూడా పరలోకానికి ఎక్కి రా అనే పిలుపు కోసం. మరొకసారి పరలోకం తెరవబడినప్పుడు అక్కడ ఒక ఏమంటాం, ఈ ఒక మందసాన్ని చూశాడు. ఆ మందసం ఎవరో కాదు, మనమే. అక్కడ ఆలయం ఎవరో కాదు, మనమే. ఇప్పుడు దేవుని ఆలయం మనమే. మనము ఆ వాక్యంగా ఉండాలని ఆశపడతా ఉన్నాడు ఆయన. ఎందుకనంటే ఇప్పుడు ఆ పరలోకము తెరవబడినప్పుడు ఒక మందిరముగా, హల్లెలూయా, ఆ ఆలయంలో మనమే ఉండబోతా ఉన్నాం. హల్లెలూయా. ఇంకా చాలా విషయాలు మనం నేర్చుకున్నాం. అయితే నేను దానిలోకి వెళ్ళాలని నా ఉద్దేశం కాదు, కానీ ఈ ఉదయకాల సమయంలో మరొక అంశాన్ని మీ ముందు ఉంచాలని ఆశపడుతున్నాను. నా ఉద్దేశం మీరు ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఏదైతే ఈ వారం మీరు విన్నారో వాక్యం, మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మరొక్కసారి నెమరు వేసుకోవాలి. అంటే మీరు మరలా దాన్ని వినాలి. వాక్యం ఒక్కసారి వింటే అర్థం కాదు. ఒక్క చూడు అని ఆ క్వశ్చన్కి ఆన్సర్ని చెప్పేసేవాడిని. ఇంకా క్వశ్చన్ వచ్చిందంటే తప్పనిసరిగా రాస్తా నేను. వాడు అడుగుతా, నువ్వేం చదివారు క్వశ్చన్ చెప్పు. వాడు ఒక క్వశ్చన్ చదివి చెప్తాడు కదా, అయిపోయింది ఆ క్వశ్చన్ కూడా. ఇక ఇంక మళ్ళీ నేను చదవాల్సిన అవసరం లేదు. వింటున్నారా మీరు? చాలా ఇంపార్టెంట్ ఇది. ఒక విశ్వాసి ఒక వాక్యాన్ని విన్నప్పుడు అదే వాక్యాన్ని మరలా మీరు గనక పక్కనున్న వారికి, సరే వాళ్ళు చర్చికి వచ్చుండొచ్చు, మీరు కూడా చర్చికి వచ్చిన వాళ్ళతేనా ఈరోజు పాస్టర్ గారు ఏం చెప్పాడు నీకు గుర్తుందా అని ఒక్కసారి గనక మీరిద్దరు గనక ఆ వాక్యాన్ని ఒకరిద్దరు మాట్లాడుకున్నారా, ఇంకా వాక్యం పోదకే మీ మనసులో నుంచి. అది చాలా ఇంపార్టెంట్ విశ్వాసులకి. అందుకనే ఒక విశ్వాస ఎప్పుడు కూడా వాక్యాన్ని నెమరు వేసేవాడిగా ఉండాలి.
గేదెలు ఉన్నాయి, అవి పగలంతానేమో తింటాయి, రాత్రులు ప్రశాంతం కూర్చుంటాయి. కూర్చుని ఏం చేస్తాయి? మొత్తాన్ని తిన్న వాటినంతా బయటికి తెచ్చి మొత్తాన్ని చక్కగా నమిలి అప్పుడు సారాన్ని మింగుతాయి. ఒక విశ్వాసం ఎప్పుడు అలాగే ఉండాలి. అందుకని విన్న వాక్యం ఎప్పుడు కూడా మేమైనా సరే, మేము బోధించిన వాక్యమైనా మేమైనా మర్చిపోతాం. కానీ అదే వాక్యాన్ని గనక 1-2 సార్లు గనక వినడమైనా చెప్పడమైనా జరిగిందని అంటే ఇంక ఎన్నడూ కూడా ఆ వాక్యాన్ని మనం మర్చిపోలేము. కాబట్టి మీరు చెప్పండి వాక్యాన్ని, ఆటోమేటిక్గా అది మీ మనసులో ఉండిపోద్ది. హల్లెలూయా. సరే, ఈరోజు మరొక అంశాన్ని ముందుంచాలని ఆశపడుతున్నాను. ఆ అంశం ఏంటంటే three stages of rapture. అంటే 3 దశలలో ఎత్తబడుట. ఎత్తబడుట అనేది జరగాలంటే అది 3 దశలలో జరగాలి. అది దేవుడి ఉదయకాల సమయంలో మనకు బోధించును గాక. ఎత్తబోట అనేది ఒక క్షణంలో జరిగేదైనా, కనురెప్పపాటులో జరిగేది అయినా, దానికి ముందు నీ జీవితంలో అంటే నీకు అర్థమైతే నువ్వు ఆ ఎత్తబొట్టులో ఉంటావు అంటానికి రుజువు నీకు అప్పుడు దొరుకుతుంది. ఎంతమంది తెలుసుకోవాలనుకుంటున్నారు? Are you ready? ఎత్తబొట్టు అనేది చాలా సామాన్యమైన కార్యమే. ఎందుకంటే ఇది యేసు ప్రభు ఆ శిష్యులు అక్కడ అపోస్తలుడైన పౌలు రాస్తాడు, కడబోర మ్రోగ్గానే మనమందరం కూడా కనురెప్పపాటులో మార్పు చెందుదుము అని బైబిల్ చెప్తుంది. కనురెప్పపాటులో మార్పు చెందే కార్యమే ఈ శరీరము మహిమగల శరీరంగా ఆ వాక్యపు శరీరాన్ని ధరించుకుని కనురెప్పపాటులో మార్చేదైనా నీ జీవితంలో జరగాలంటే తప్పనిసరిగా నువ్వు 3 దశలలో నువ్వు దాన్ని పొందుకోవటం ప్రారంభించాలి. 3 దశలలో దాన్ని పొందుకోవాలి. ఫస్ట్ దశ, వాక్యము పునరుద్ధానం చెందాలి నీలో. అదేంటబ్బా వాక్యం పునరుద్ధానం అవడం ఏంటి? జాగ్రత్తగా వినండి, కొంచెం దీన్ని అర్థమయ్యే విధంగా చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నాను. జాగ్రత్తగా వినండి. 2000 సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వాక్యమై ఉన్నాడు. ఆయన ఆ వాక్యాన్ని రోమీయులు ఏం చేశారు? ఆయన్ని సమాధి చేశారు. కానీ ఆ సమాధి చేసిన ఆ రోమీయులు సమాధి చేసిన వాక్యము మూడవ దినాన తిరిగి లేచింది.
ఆ వాక్యము 3 రోజుల తర్వాత తిరిగి లేచింది. ఆ తిరిగి లేచిన వాక్యం తన సంఘాన్ని కట్టాడు. ప్రభు యేసుక్రీస్తు 120 మందితో సంఘాన్ని స్థాపించాడు. ఆ సంఘము అది వృద్ధులతో ఉంది. 3000 మంది చేర్చబడ్డారు, 5000 మంది చేర్చబడ్డారు. ఇలాగ సంఘము విస్తరించిపోతా ఉంది. ఈ విస్తరించబడి సంఘం ప్రపంచానికి వెళ్తున్న దినాలలో మరలా సాతానుడు నైసియా సభలో రోమన్ క్యాథలిక్ అనే సంస్థ ఎప్పుడైతే ఏర్పడిందో అప్పుడు వాక్యం మరలా చంపబడింది. వాక్యం చంపబడటం వల్ల 1000 సంవత్సరాలు, ఈ 2000 సంవత్సరాల్లోనే 1000 సంవత్సరాలు మరలా వాక్యము ఏమైపోయింది? సిలువ వేయబడిపోయింది. సిలువ వేయబడిన వాక్యం దేవుడు మరలా 3 రోజులు లేపుతానన్నాడు ఆయన. అందుకనే మార్టిన్ లూథర్ కాలం మరలా లేపాడు కొంచెం, జాన్ వెస్లీ కాలం అది ఇంకా వస్తారా? ఈ 2000 సంవత్సరాల్లో దేవుడే ఒక విత్తనం, విత్తనే కదా, ఆ విత్తనం భూమిలో నాటబడింది 2000 సంవత్సరాల క్రితం. ఇప్పుడు ఆ విత్తనము ఒక వధువు యొక్క వృక్షాన్ని తీసుకురావాలి. ఏంటది? మనమందరం ఏంటి? వధువు యొక్క వృక్షం 2000 సంవత్సరాల నుంచి కట్టబడుతుంది. ఆ వృక్షంలో మనం కూడా భాగమయ్యాం. అయితే ఆ వృక్షం ఎప్పుడైతే మొలిసిందో 4 పురుగులు తినేసినాయి. ఎన్ని పురుగులు? చెట్టుని. చదవండి ఒకసారి యోవేలు గ్రంథం తీయండి ఒకసారి అందరూ. యోవేలు గ్రంథం పేజ్ నెంబర్ 752. యోవేలు గ్రంథం 1వ అధ్యాయము 3వ వచనం నుంచి చదువుకుందాం. అందరు చదువుతున్నారా? తీస్తారా? యోవేలు గ్రంథం 752. తినివేసెను, మిడతలు విడిచిన దానిని పసర పురుగులు తినివేసినవి, పసర పురుగులు విడిచిన దానిని చీడ పురుగులు తినివేసినవి అని బైబిల్ చెప్తుంది. జాగ్రత్తగానండి. ఇక్కడ 4 పురుగులు ఉన్నాయి. గొంగళ పురుగులేమో ఫలాన్ని తినేసినాయి, మిడతలేమో ఆకులను తినివేసినాయి, పసర పురుగులేమో చెట్టు మీద ఉన్న ఆ ఏమంటాం పైనున్న బెరడిని తినేసినాయి, చీడ పురుగులేమో లోపల ఉన్న సారాన్ని తిని పడేసినాయి. జాగ్రత్తగా వినండి. ఇప్పుడు చర్చిలో కూడా ఫలం అంటేనే ఆత్మ ఫలం లేదు. అంటే నీలో ఫలం లేదంటే అర్థం ఏంటంటే నీలో ఆత్మ ఫలం ఉండదు. ఆత్మ ఫలం అనేది ఏంటి? ప్రేమ, సంతోషం, సమాధానం. నువ్వు ఎప్పుడైతే ప్రేమ ఉండదో, నీలో ప్రేమ, సంతోషం, సమాధానం, జరిగే శాంతం, దయాళుత్వం ఎప్పుడైతే ఉండవో నువ్వు సహవాసాన్ని కూడా కోల్పోతావు. సహవాసం అంటే ఏంటి? చర్చికి రావు.
చర్చితో ఉన్న వాళ్ళతో సహవాసం చేయవు, వాళ్ళతో కలిసి ప్రార్థించవు, వాళ్ళతో కలిసి వాక్యం వినవు, వాళ్ళతో కలిసి పరిచర్య చేయవు, వాళ్ళతో కలిసి నువ్వు కూడా ఏమంటాం ఏదన్నా మీటింగ్లు పెట్టిన మీటింగ్లు రావు, సహవాసం లేదు. అది నిన్ను ఇంకో పురుగు తినేసింది నేను. మూడోది బెరడు. బెరడు అంటే ఏంటంటే బోధ, అపోస్తుల బోధ, వాక్యం. వాక్యం కూడా తినివేస్తాడు వాడు. అంటే నీలో ఏదైతే వాక్యమును నువ్వు పాటించాలో, వాక్యపు క్రమాలను, అపోస్తుల బోధను వాడు నీ జీవితంలో చేయకుండా వాడు నిన్ను తినివేస్తాడు. నాలుగవది జీవమే లేకుండా చేయటం, చెట్టులో ఉన్న సారాన్ని తినివేయడం. తర్వాత అసలు వాక్యంలో ఉన్న జీవాన్ని కూడా లేకుండా పోయింది. కొంతమంది వస్తారు, ఆ వాక్యంలో ఉన్న జీవాన్ని పొందుకుని పోరు. ఇప్పుడు అలాంటి స్థితిలో ఉన్న సంఘాన్ని ఇక్కడ చెప్తున్న మాట ఏంటంటే, గొంగల పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినేసినాయి. గొంగల పురుగులు ఫలం తిన్నాయి, ఆకులను విడిచిపెట్టినాయి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చిన మిడతలు ఏం చేసినాయి? ఆకులు తిని పడేసినాయి. ఆ మిడతలు విడిచిపెట్టిన దాన్ని ఆ.